Okay, come.
అదేంటి సార్ అని అడగలను.
అదే సార్, నేను నా ఐడియానే ఇది. ఇలా అన్నప్పుడు పియ్యం లైట్ ఆన్ చేస్తారా? నేను అలా సౌండ్ చేయడం. అగో నీ స్పెల్లింగ్
KRITHIM.
అప్పుడే ఆపుకు, నేను చెప్పినప్పుడు ఆపలే.
PM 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 light off. PM light on చేయి. పిఎం లైట్ ఆఫ్.
వద్దు, ముందు నీ స్పెల్లింగ్ నేను
KRITHIN Krithin.
K
Fast రాయాలి.
KRI T H
principal sir దగ్గరికి వెళ్ళేటప్పుడు అలాగే నిల్చుంటారా కృతి?
ఇలా అయినా నిల్చుంటారు, ఇలా అయినా రెండులో ఎలా అయినా నిల్చుంటారమ్మా.
I T H I
ఓహో, కూర్చోనన్న. మా అబ్బాయిని join చేస్తున్నాం సార్.
N Krithin.
మా అబ్బాయి
సార్ మా అబ్బాయి ఫస్ట్ క్లాస్ జాయిన్ చేయండి సార్. అడ్మిషన్ ఉందా సార్ మీ స్కూల్లో?
ఉంది.
ఏ క్లాస్ జాయిన్ చేస్తారు సార్? మా అబ్బాయికి అన్నీ వచ్చు.
ఏ క్లాస్ అంటే ఫస్ట్ కాదు కాదు,
ఏ బాబుకి
టేబుల్స్ వచ్చు సార్, 10 టేబుల్స్ వచ్చు సార్, ABCD
టీచర్లా
10th క్లాస్లోకి.
వచ్చు. 10th క్లాసా? అమ్మ అని చదవలేడు సార్ వీడికి చిన్న బ్రెయిన్.
నాకు ఇప్పుడు చిన్న బ్రెయిన్ కాదు సార్, చాలా పెద్ద బ్రెయిన్ సార్. నేను ఎంత క్లాస్లో సరే బాగా చెప్పగలను సార్.
సరే రే, నీకు ఎంత క్లాస్ నచ్చితే అంత క్లాస్.
ఏ క్లాస్ చదవాలనుకుంటున్నావు కృతిన్?
నాకు నేను లాస్ట్ క్లాస్ చదవాలనుకుంటున్నా.
ఇంత చిన్నప్పుడే పెద్ద లాస్ట్ క్లాస్ చదవలేము నాన్న.
అయితే నేను ఫస్ట్ క్లాస్ చదువుకుంటానమ్మా.
ఓకే నాన్న, ఫస్ట్ క్లాస్ జాయిన్ చేయండి సార్ మా అబ్బాయిని.
సరే,
ఓకే, ఎక్కడ కూర్చోవాలి సార్?
ఎక్కడైనా కూర్చోవచ్చు.
కూర్చోనన్న.
May coming teacher?
Yes, coming.
అన్న అలా చేస్తాను, నేను అలా కూర్చుంటాను.
ఇప్పుడు టీచర్ వస్తారు, నీకు ఇంట్రడక్షన్ అడుగుతారు. టీచర్, టీచర్ న్యూ స్టూడెంట్ వచ్చాడు, మిమ్మల్ని పిలుస్తున్నారు.
టీచర్ వస్తారు.
టీచర్
ఏ టీచర్?
వెళ్ళండి
నేను సార్ని కదా.
సార్, వెళ్ళండి సార్.
మరి నేను చెప్పాను అన్నారు, మాట్లాడుకుంటున్నారు పిచ్చి సార్ అనుకో, పిచ్చి సార్ పిచ్చి సార్ అని మాట్లాడుకున్నారు. నేనేమో నిలిచిన గుడ్ మార్నింగ్ సార్ అన్నా.
Good morning sir. Good morning.
అన్న పిచ్చి సార్ పిచ్చి సార్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ పిచ్చి సార్ అన్నారు అందరూ.
సార్ ఏం చెప్తున్నారు ఈరోజు క్లాస్లో?
హాయ్
సార్ అలా అనకూడదు.
ఏమైంది సార్?
కింద పడుతుంది. Thanks.
సార్కు బలం ఎక్కువలా ఉంది, బోర్డు ఫాస్ట్ పెట్టేశారు.
నేనా అమ్మా వాళ్ళకి హెల్ప్ చేశాను.
ఓకే సార్, అంత పైకి మా అబ్బాయి పొట్టోడు సార్, అంత పైన రాయలేడు.
సరే,
అమ్మా, పొట్టోడు అనకూడదమ్మా, చిన్నవాడు అనాలి.
ఓకే నాన్న, ఓకే, సారీ. పొట్టోడు కాదు, చిన్నవాడు. కొంచెం సన్నంగా ఉన్నాడు సార్, ఏం తినట్లేదు. ఏం చేద్దామంటారు సార్?
ఏం పర్లేదులే, తింటే ఉంచుతా.
తింటావు నాన్న, బలం ఉందా? సార్ చెప్పినట్టు విను, బాగా చదువుకో నాన్న. సార్.
టేబుల్స్. టేబుల్స్.
ఏమేమి వచ్చు?
ఎంత టేబుల్స్ వచ్చు?
12 వరకు వచ్చు సార్.
సరే.
1 to 12 వరకు టేబుల్స్ వచ్చు.
Okay, about yourself?
Myself. Hi everyone, my name is Kriti. My mother's name is Sevanti. My father's name is Bhaskar. My brother's name is Kritik. My school name is Jyoti. My school's name is Jyoti Vidyasai School. I am all 5 years. Thank you everyone. Bye.
Wait, wait. నీకు నువ్వు కూర్చోవచ్చు, నేను చెప్తాను.
క్వశ్చన్స్ నన్ను అడగండి సార్, నేను దెబ్బకి రాసిస్తా.
ఎవరో ఒకరు పిలుస్తానులే.
ఎడిషన్స్ చెప్పండి సార్.
అప్పుడు వీళ్ళు అన్నారు,
ఇప్పుడు టేబుల్స్ వచ్చు సార్ మా అబ్బాయికి, ఎడిషన్స్ చెప్పండి సార్. సార్.
ఇది చాలా ఈజీ టేబుల్స్.
ఈజీ టేబుల్, కష్టమైన టేబులే మా పిల్లలకి వచ్చు సార్. మీరు ఈజీ టేబుల్ చెప్తే వాడు ఈజీగా రాసిస్తాడు.
అమ్మ, ఇది కష్టమైన టేబుల్స్ లో అనుకో అమ్మ, ప్లీజ్.
Okay sir.
అప్పుడు వీళ్ళు అన్నారు, అలా చేసి నేను డిస్టర్బ్ చేస్తాను, నేను కామ్కుంటాను సార్.
Please subscribe.
ఇది అయిపోయిన తర్వాత సబ్స్క్రైబ్. మా వీడియో నచ్చినట్లయితే
చెప్పండి.
మా వీడియో నచ్చినట్లయితే please like,
Please like.
Like, share, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
like, friends.
Bye, Tata.
Bye bye, tata, bye bye.